వరదలు, విపత్తులు, ప్రమాదాలు సంభవించినప్పుడు ఆస్తి నష్టం కన్నా కూడా ప్రప్రథమంగా ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చూడటం ప్రభుత్వాల బాధ్యత. దీనిలో భాగంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా NDRF నేతృత్వంలో దేశవ్యాప్తంగా పలు గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ ప్రక్రియలో భాగంగా సూళ్లూరుపేట మండలంలోని కోటపోలూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పెద్దన్నగారి చెరువులో NDRF అధికారి సుమన్ ఆధ్వర్యంలో వారి టీం సభ్యుల నిర్వహణలో వరదలు, విపత్తులు సంభవించినప్పుడు ఆ ప్రాంతంలోని ప్రజలను ఏ విధంగా రక్షించాలో గ్రామ ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు సమయం ఎంతో విలువైనదని, ఆస్తి నష్టం కన్నా ప్రాణ నష్టం జరగకుండా ప్రజలను కాపాడడమే తమ విధని, బాధితులను ఏ విధంగా కాపాడాలి, వారికి వెనువెంటనే ఎలాంటి వైద్య సౌకర్యాలు కల్పించాలనే కార్యక్రమాలపై అవగాహన ఏర్పరచుకోవాలని NDRF అధికారి సుమన్ తన బృందంచే అవగాహన కార్యక్రమాలను ప్రత్యక్షంగా నిర్వహించి గ్రామ ప్రజలకు వాటి పట్ల అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు సూళ్లూరుపేట తహసీల్దార్ నరసింహరావు, సూళ్లూరుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ మురళీకృష్ణ, ఎస్ఐ బ్రహ్మనాయుడు, అగ్నిమాపక శాఖ అధికారులు, విద్యుత్ శాఖ సిబ్బంది మరియు వైద్య విభాగ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
తాగుంటే లాస్ట్ లో ఆ వాటర్ ఏ విధంగా కడుపు నుంచి బయటికి తీయాలనేది మీకు లాస్ట్ లో రికవరీ పొజిషన్ చేసి చూపిస్తాం. ఈ విధంగా వచ్చేటప్పుడు పోలీసులు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ తాలూకా ఫ్యామిలీస్ వచ్చి ఎక్కువ బీడ వరకు వెళ్ళే వరకు చూస్తారు. ఎందుకంటే ఆల్రెడీ అతను వాటర్ ఎక్కువ తాగేస్తున్నాడు. వాటర్ ని బయట తీసుకెళ్ళటానికి మెడికల్ పోస్ట్ దగ్గర తీసుకెళ్తారు. అంటే పోలీసుల బాధ్యత ఏంటంటే వాళ్ళు
మెడికల్ క్యాంప్
మురళీ రాథోడ్. ఇంతవరకు మీరు నీటిలో చూసే ప్రతి ఒక్క డెమోన్స్ట్రేషన్ చూశారు, కానీ బయటకు వచ్చినాక ఏ విధంగా మనము దాన్ని రెస్పాండ్ అవ్వాలి, ఎటువంటి ఇవ్వడం చూస్తున్నారు ప్రజలు, అలాగే వాటర్ ఏ విధంగా బయటకు తీయాలని కూడా చూస్తున్నారు, మెడికల్ టీం ఏ విధంగా చేస్తున్నారు. ఆ ఏరియాలో ఉండే వ్యక్తి అదే దగ్గర మునిగిపోయాడు కాబట్టి కాలుతో తడుముకుంటూ నీటిలో మనకి ఏ వస్తువు కూడా కనిపించదు కాబట్టి తడుముకుంటూ తడుముకుంటూ వెళ్తుంటారు. సార్ మేము వెతికాం కానీ మాకు విక్టిమ్ దొరకలేదు. అందువలన.
जैन सर, हमने लाइन सर्च किया, पानी ज़्यादा डीप होने के कारण ड्रिप ड्राइवर की जरूरत है।
ఇప్పుడు లైన్ చేయకపోవడం వల్ల, లోతు ఎక్కువ ఉండడం వల్ల డీప్ డైవ్ కావాలని ఇచ్చారు. ఎందుకంటే అదే ప్లేస్ లో డీప్ డైవ్ అంటే అది ఒక సిలిండర్ పెట్టుకుంటూ లోపలికి వెళ్తారు. వెళ్ళి లోపల అట్లీస్ట్ ముప్పై నుంచి నలభై అడుగుల లోపు వరకు కూడా వాళ్ళు వెళ్తారు. ఆ సిలిండర్లో నార్మల్ ఆక్సిజన్ ఎక్కడైతే బోటు పల్టీ అయిపోయిందో అక్కడ డీప్ డైవర్ అనేది వెళ్తుంటారు. ఆల్రెడీ సివిలియన్ కూడా చెప్తారు, ఇది ఈ ప్లేస్ లో మనకి ఒక వ్యక్తి మునిగిపోయారు, ఇంతవరకు కూడా బయట, ఎందుకంటే ఆల్రెడీ ఉంది కానీ ఇంతవరకు కూడా రాలేదు కాబట్టి డీప్ డైవ్ దిగడానికి ప్రయత్నిస్తున్నారు. లోపలికి వెళ్తాడు. అతన్ని పైకి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు.
కొనిండేట్టుగా
బోటు పైకి విక్టిమ్కి తీసుకున్నారు.
అది అది నా కాడ లేదే. అవునా, చూస్తా ఉండు, మళ్ళా చూస్తా.
తీసుకున్నాక వాళ్ళు ఒడ్డుకి వస్తారు. ప్రయత్నిస్తాం. కెరోటిడ్ పల్స్ ఎప్పుడైతే ప్రజెంట్ అవుతాయో వెంటనే బ్రెయిన్ సెల్స్ అనేవి పనిచేయడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా విక్టిమ్ని బయటికి తీసుకొచ్చినాక ఆ లోపల ఉండేటప్పుడు కూడా పల్స్ అనేది వెయిట్ వెయిట్ ఇది మాకు సర్కారీ ద్వారా ఇష్యూ అయినటువంటివి లైఫ్ బాయ్ ఒకటి, లైఫ్ జాకెట్ ఒకటి. లైఫ్ బాయ్ ఇది మ్యానుఫ్యాక్చరు, ఎటువంటి ఆపద సమయంలో కూడా దీన్ని ఉపయోగించవచ్చు. ఇది మినిమం రెండు వందల యాభై కేజీల వరకు క్యారీ చేస్తుంది. దీని యొక్క ఇది రెండు మినిమం దీని మీద నలుగురు ట్రావెల్ చేయొచ్చు. దీన్ని పట్టుకుంటూ ఇది ఈ లైఫ్ జాకెట్, ఈ లైఫ్ బాయ్ మినిమం మూడు రోజుల వరకు కూడా వాటర్లో ఉండిపోయినా కూడా ఎటువంటి పరిస్థితులు లోపలికి వెళ్ళే అవకాశం అనేది ఉండదు. దీనిపైన ట్రావెల్ చేసుకుంటూ ఉండొచ్చు. దీన్ని లైఫ్ బాయ్ పట్టుకు
లిప్స్ని పట్టుకొని ఇలా చేస్తూ ఇక్కడ సెంటర్ సెంటర్ పాయింట్లో జైపాడ్ ప్రాసెస్ దగ్గర రావాలి. జైపాడ్ ప్రాసెస్ దగ్గర ఇలా నొక్కేసి రెండు వేలు మాస్టర్ హ్యాండ్ ఇలా పెట్టేసి లెఫ్ట్ హ్యాండ్ దీన్ని లెఫ్ట్ హ్యాండ్తో లాక్ చేసేయాలి ఇగో ఇలా. ఎందుకంటే చెప్పండి.
ఈ విధంగా అంటే మినిమం ఈ విధంగా లాక్ చేసి లొకేటెడ్ చేసిన తర్వాత అతని తాలూకు ఉండదు. అంతవరకు మనం చెప్పలేము అతను బ్రతికున్నాడా లేదని. కెరోటిడ్ పల్స్ ఎప్పుడైతే ఆబ్సెంట్ అయ్యిందో వెంటనే మనం తీసాం కాబట్టి అతనికి సిపిఆర్ ఇవ్వాలి. కెరోటిడ్ పర్సెంటేజ్ ఉంటుంది, మనము ఇన్హేల్ అయితే తీసుకుంటాం, పదహారు పర్సెంటేజ్ ఆ విక్టిమ్కి ఇస్తాం. ఇచ్చినాక ఆల్రెడీ దీన్ని హ్యాండిల్ చేస్తారు. లేని సమయంలో ఈ విధంగా కంటిన్యూ మనం చేసుకుంటూ పోతుండాలి.
विजयवाड़ा से यहाँ पे पहुँची थी। कल ये District level flood oblique cyclone का मॉक एक्सरसाइज था, जिसका कल एम आर ओ ऑफिस में एक टेबल टॉप मीटिंग रखा गया था, जिसमें health department, revenue department, police department, fire department सभी ने अपना हिस्सा लिया था और सभी को एक सिनेरियो बेसिस ये फ्लड मॉक एक्सरसाइज हमने यहाँ पे कंडक्ट किया है। इसमें आज again health department, fire department, police department और रेवेन्यू डिपार्टमेंट ने एक्टिव पार्टिसिपेशन किया है। सर, एन डी आर एफ है वो ये फ्लड मॉक एक्सरसाइज करने का मेन उद्देश्य ये है कि इन फ्यूचर में जब भी हमें कभी रिस्पॉन्स करना पड़े तो हमारा जो प्रिपेयर्डनेस है और जो रिस्पॉन्स टाइम है उसमें कुछ गैप नहीं रहे और साथ में जो डिफरेंट एजेंसियां हैं उनके साथ में हम बेटर कोऑर्डिनेशन के साथ साथ में किसी भी डिजास्टर में हम रिस्पॉन्स कर सके, ये मेन मकसद था। इस आज की जो भी ये district level flood mock exercise हुई है, इसका मेन मकसद यही था कि एक तो बेटर कोऑर्डिनेशन हो और जो भी हमारे प्रिपेयर्डनेस और रिस्पॉन्स में जो गैप है उनको हम टाइमली फुलफिल कर सकें। Thank you.
నమస్కారం. ఈరోజు మనకి విపత్తుల డిపార్ట్మెంట్ నుంచి ఎన్డీఆర్ఎఫ్ టీం, నేషనల్ వైడ్గా ఉన్న ఎన్డీఆర్ఎఫ్ టీం మన కోటపోలూరులో విపత్తులు జరిగిన తర్వాత ఎలాంటి ఆపరేషన్స్ చేయాలి, ఏ విధంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ప్రతి డిపార్ట్మెంట్లో ఏ విధంగా కోఆర్డినేషన్తో మనం ప్రజలను కాపాడాలనే ఒక సినారియో తీసుకొని ఇక్కడ వివరించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏ- ఒక వ్యక్తి కానీ ఎవరైనా ప్రజలు కానీ అనుకోని పరిస్థితుల్లో విపత్తులో చిక్కుకున్నప్పుడు వాళ్ళని ఎలా కాపాడాలి, ఓ, ఏ విధంగా కాపాడాలి, మ- ఒక్కొక్కరి ఒక డిపార్ట్మెంట్ ఏ విధంగా కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళ హెల్త్ మెడికల్గా ఏ విధంగా ట్రీట్మెంట్స్ ఇవ్వాలి, ఏ విధంగా వాళ్ళని రెస్క్యూ టీమ్గా నుంచి కాపాడి ఏ, వాళ్ళ యొక్క సిపి టెస్టులు ఏ విధంగా చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించింది. మరియు ఇందులో ప్ర- ప్రజలు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఏ విధంగా ఏ విధంగా స్టెప్స్ తీసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ వివరించడం జరిగింది. మరియు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఎన్డీఆర్ఎఫ్ టీంకి మరియు వాళ్ళ మ- బృందంకి, వాళ్ళ ఆర్గనైజ్ చేసినటువంటి కమాండర్ సుమన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.